లక్ష్మి గారికి, కళాశూన్య బిరుదాంకితురాలు శ్రీమతి లక్ష్మి గారికి, లక్ష్మి గారికి, కళాశూన్య బిరుదాంకితురాలు లక్ష్మి గారికి, కళాశూన్య బిరుదాంకితురాలు శ్రీమతి లక్ష్మి గారికి.
ఈ రోజున శ్రీమతి లక్ష్మి గారికి అశ్వారోహణ జరగటం ఈ పట్టణ పౌరుల పూర్వజన్మ సుకృతం అని నేను మనవి చేస్తున్నాను. ఈ విధంగానే అతి త్వరలో శ్రీమతి లక్ష్మి గారికి గార్ధవారోహణం, వరహారోహణం కూడా జరగాలని నేను కోరుకుంటున్నాను.
నేనేం ఘనకార్యం చేశానని ఈ పట్టణ వాసులు చీటికి మాటికి నన్ను సన్మానిస్తుంటారో నాకు అర్థం కావడం లేదు. ఇది నా పట్ల మీకు గల అభిమానానికి నిదర్శనం అనుకుంటాను. పెద్దలు పూజ్యులు శ్రీ శేషాచార్యులు గారి ఆశీస్సుల ప్రకారం నాకు త్వరలో గార్ధబారోహణ, వరహారోహణ కూడా జరుగుతాయని ఆశిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఫంక్షన్ బాగా చేశారు, ఇంకో 500 తీసుకోండి.
చాలా thanks అమ్మా. తరచూ మీకు సన్మానం చేసే అవకాశాన్ని మాకే కలిగించాలని మా ప్రార్థన. వస్తాను.
అలాగే.
అమ్మాయి గారు, ఇందాక గార్ధబారోహణం వరహారోహణం అన్నారు, దానికి అర్థం ఏమిటి?
ఓరి అమాయకుడా, ఆ మాత్రం అర్థం కాలేదా? గార్ధబారోహణం అంటే లొట్టిపిట్ట మీద ఎక్కించి ఊరేగించటం, వరాహారోహణం అంటే ఏనుగు మీద ఎక్కించి ఊరేగించటం.
ఆహా,
కానీ ఆ మాటలకు అర్థాలు వేరే అని ఒక ఆయన చెప్పారమ్మా.
ఊరుకో సుబ్బులో, మన అమ్మాయి గారు చెప్పిన తర్వాత మాటకి తిరిగేమిటి? నిజమే అమ్మాయి గారు, మీరెట్టా సన్మానాలు జరిపించుకుంటూ పోతే త్వరలో మీకు గార్ధబారోహణం వరాహరోహణం ఖాయం. పదండి.
ఇంకా రాలేదేమిటి?
కమాన్ డార్లింగ్స్, ఇదే మన స్వర్గం.
ఏమిటి బావా, ఏమిటి లేటు?
సారీ బ్రదర్ అన్న,
2 గంటల నుంచి ఒంటరిగా ఉండలేక బోరు కొట్టి చస్తున్నాను బావా.
<laughs> ఒంటరితనం ఇంకా ఎందుకు, జంటరితనాన్ని హ్యాపీగా తుంటరిగా అనిపించేసాయి.
అలాగే.
ఈ బ్యూటీని తీసుకుని నేను ఆ రూమ్ లోకి వెళ్తాను. ఈ స్వీట్ నువ్వేం చేయి.
అలాగే బావా.
See you, best of luck.
Bye. అబ్బా, దా. Come on darling, come. అమ్మో, పోలీస్ రైడ్.
వస్తున్నా, అలా గింజుకోకు. హలో,
నేను పోలీస్ స్టేషన్ నుండి హెడ్ కానిస్టేబుల్ రంగాచారిని మాట్లాడుతున్నానండి. ఓసారి పరమేశ్వరరావు గారిని పిలుస్తారా?
వారితో ఏం పనండి?
వారి దగ్గర చాలాసార్లు ధన సహాయం పొందిన వాడిని గనక ఓ వార్త వారికి తెలియచేయాలని.
ఆహా, ఆయన జపంలో ఉన్నారండి. ఏం చెప్పాలో చెప్తే నేను ఆయనతో చెప్తాను.
అలాగే అలాగే చెప్తాను చెప్తాను, అలాగే.
రాంపండు, ఇంద కాపీ. అట్టా ఉన్నావేంటయ్యా? ఏమైంది?
అది జరగకూడదు జరిగిపోయింది సుబ్బులు. ఈ విషయం తెలిస్తే పెద్దయ్య గారు ఎంత కుమిలిపోతారో.
అసలు ఏం జరిగింది?
అది కృష్ణబాబు గారిని గోపాలం గారిని పోలీసులు పట్టుకుపోయారు.
పేపర్.
రాంపండు, కృష్ణ గోపాలం బాబుల బొమ్మల పేపర్లు పడ్డే చూడు, ఏం రాశారు?
వీళ్ళిద్దరిని పోలీసులు పట్టుకున్నారని రాశారు. ఈ పేపర్ అమ్మగారు పెద్దయ్య గారు చూస్తే బాధపడతారు. ఎడం తీసుకెళ్ళి దాసి వెళ్ళు వెళ్ళు.
అట్టగే.
పేపర్ వచ్చిందా? ఇలా ఇవ్వు, ఇటు ఇవ్వవే, పట్టుకో. ఏమండి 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 ఏమండి, తెల్లారిందా మందు మొదలెట్టడానికి?
ఏమిటి ఇప్పుడా మొదలుపెట్టింది? ఇది మూడో రౌండ్.
అబ్బా, ఒకసారి పేపర్ చూడండి.
నేను చూడను, అందులో సమస్యలు ఉంటాయి, అవంటే నాకు భయం. వాటిని మర్చిపోవడానికే కదా ఇది మొదలుపెట్టింది.
అబ్బా, మీరు ఆ తాగుడాప ఒక్కసారి పేపర్ చూడండి. అబ్బాయి అల్లుడు మన ఇంటి గౌరవ మర్యాదలు ఎలా బజారు పాలు చేశారో చూడండి.
గౌరవ మర్యాదలనేవి ప్రోనోటు మీద సంతకం పెట్టక ముందు మనకుండే ఆస్తిపాస్తులే. అప్పుల పాలైన తర్వాత గౌరవం ఏంటి, మర్యాద ఏంటి? ట్రాష్.
అది కాదండి, వాళ్ళిద్దరూ కలిసి
ఈ కుటుంబ సమస్యలతో మనసు పాడు చేసుకోవద్దు. నువ్వు కొంచెం పుచ్చుకో.
కర్మ.
నువ్వు మా వాడితో అన్న మాటలన్నీ నా చెవిని పడ్డాయమ్మా. ఏది ఆ పేపర్ ఇటివ్వు.
వద్దు మావయ్య గారు, ఈ పేపర్ మీరు చూడొద్దు, అసలే మీ ఆరోగ్యం.
ఇంత చిన్న విషయానికి ఈ గుండె ఆగిపోదమ్మా. ఈ కొంపలో జరగబోయే ఎన్ని అనర్థాలను చూసి బాధపడాలని నా నుదుట రాశాడో ఆ విధాత. ఇవ్వు. గోపాలం, కృష్ణ, గోపాలం,
ఆయన ఇంకా లేవలేదు తాతయ్య.
లేవకపోతే లేపి తీసుకురా త్వరగా.
అలాగే తాతయ్య.
ఏమిటి తాతయ్య?
పిలిచారా?
పరువైన ఇంటివాళ్ళు మీరు చేయవలసిన పనేనా ఇది? చిచ్చి, సిగ్గు శరం మానాభిమానాలు ఉన్నవాళ్ళైతే పొడుచుకు చచ్చుండేవాళ్ళు.
మేమెందుకు చావాలి తాతగారు? తెల్లవారుజామున ఆ సబ్ ఎడిటర్ ఫోన్ చేశాడు. మేము విదేశాలకు వెళ్తున్నాను వారితో పాటు వేయాల్సిన ఫోటో పొరపాటుగా ఇక్కడ ప్రచురింపబడిందని. కావాలంటే రేపు పొద్దున పేపర్లో కరెక్ట్ చేస్తాడు.
అబద్ధాలు ఆడుతున్నారని మీ ముఖాలే చెప్తున్నాయి. ఇంత నీతి తక్కువ పని చేసి
ముందు వెనక చూడకుండా ఊరికే హైరాణ పడకండి. అసలే మీకు బీపీ ఎక్కువ. ఈ చలికాలంలో మీరు ఢామ్ అన్నారంటే <laughs> చన్నీటి స్నానం చేయలేక మేము చస్తాం. పదరాకృష్ణ పడుకుందాం, వస్తాం.
అలాగే బాబు.
భలే చాన్సులే లలలా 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 లకీ చాన్సులే. అమ్మగారు ఇది పుచ్చుకోండి.
ఓ
రాజమాతకు నమస్కారాలు.
చిరంజీవ సుఖీభవ. లెమ్ము.
ఇక్కడ పెట్టండి.
మరి ఇదెవరికి?
అవంతి రాజకుమార్ గారికి పాదరసం, చిచి పళ్ళరసం తీసుకువెళ్తున్నాను.
ఇమ్ము ఇమ్ము. కాబోయే పెళ్లి కూతురు కళకళలాడుతూ ఉండాలి. పాలు పళ్ల రసాలు అప్పుడప్పుడు ఇస్తూ ఉండు.
ఎవరి డబ్బుతో? అమ్మాయి గారు, కళ్ళు తెరిచే నిద్రపోతున్నారు అమ్మాయి గారు?
లేదు రాంపండు, నిద్రపోవడం లేదు. నా రాకుమారిని కళ్ళారా చూసుకుంటున్నాను.
కనిపించాడా?
కనిపించాడు. నా కోసం పంచకళ్యాణి గుర్రం మీద ఆగమేఘాల మీద వస్తూ కనిపించాడు.
అమ్మా, ఈ రోజుల్లో రాజకుమారులు లేరమ్మా. ఒకవేళ ఉన్నా వాళ్ళు రాజకుమారుల వేషం వేసుకుని గుర్రం ఎక్కి మెయిన్ రోడ్డు మీదకి వస్తే పోలీసు వాళ్ళు పట్టుకెళ్లి జైల్లోనైనా పడేస్తారు, లేదా పిచ్చాసుపత్రి వాళ్ళు తీసుకెళ్లి ఆసుపత్రిలోనైనా పడేస్తారు. కలలు మానేయండి అమ్మా, కళ్ళు తెరవండి, కాళ్ళు నేల మీద కాంచండి. మీకు తగిన వాడిని, చదువుకున్న వాడిని, మంచి అందగాడిని చూసి ఎన్నుకుని పెళ్లి చేసుకోండి.
లేదు రాంపండు, నా కోసం నా రాజకుమారుడు వస్తాడు. అతన్ని తప్ప నేను వేరే ఎవరిని పెళ్లి చేసుకోను, చేసుకోలేను. నువ్వెళ్ళు, కాసేపు నా మన్మధుణ్ణి చూసుకొని.
అమ్మా, నా కోరికను మన్నించి ఒక్కసారి చెవులు మూసుకోండి.
అలాగే రాంపండు.